Hi friends, welcome to our channel Kammanainaruchulu. చాలామంది క్యాబేజీ అంటే టేస్ట్ బాగోదనో స్మెల్ బాగోదనో చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ నేను చూపించిన ప్రాసెస్లో క్యాబేజీ గ్రీన్ పీస్ కాంబినేషన్లో కర్రీ చేశారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీని అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాదండి, ఇది వైట్ రైస్లోకే కాదు, రోటీ, పుల్కా, చపాతీల్లో కూడా చక్కగా సూట్ అవుతుంది. ఇక లేట్ ఎందుకు, ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ కర్రీ తయారు చేయడం కోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోండి. మీ దగ్గర షాజీరా అవైలబిలిటీలో లేకపోతే నార్మల్ జీలకర్ర వాడుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి అది కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగు ఒక కప్పుడు వేసుకోండి. నేనైతే ఈ తరుగు కోసం నాలుగు వరకు ఉల్లిపాయల్ని సన్నగా చాప్ చేసుకొని తీసుకున్నాను. ఈ ఉల్లి తరుగు ఎంత సన్నగా ఉంటే కూర టేస్ట్ అంత బాగుంటుంది. దీన్ని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు కొద్దిగా మగ్గనిద్దాము. ఉల్లిపాయలు ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఒక నాలుగైదు పెద్ద సైజు టమోటాల్ని ఇలా ప్యూరీలాగా తీసుకొని కుక్కర్లో వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీద మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాల కల్లా మనం తీసి పెట్టుకున్న టమాటా ప్యూరీతో పాటు ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లో మీ స్పైసీనెస్కి తగినంత కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే జీలకర్ర పొడితో పాటు ధనియాల పొడి కూడా వేసుకోండి. లేదంటే జీలకర్ర పొడిని స్కిప్ చేసేసి కేవలం హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. నచ్చితే గరం మసాలా వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసుకోవట్లేదు, కేవలం ధనియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకున్నామంటే ఆయిల్ అంతా ఇలా చక్కగా పైకి వచ్చేసేసి ఫ్లేవర్స్ అన్నీ ఈ టమాటా ప్యూరీకి బాగా పడతాయి. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీ తరుగును కూడా వేసేసుకోవాలి. ఈ క్యాబేజీని ఎంత సన్నగా తరిగి పెట్టుకుంటే కూర అంత బాగుంటుంది. ఈ క్యాబేజీ తరుగు వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దీన్ని మూత పెట్టి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను ఈ కర్రీలోకి ఫ్రోజన్ బఠానీలు తీసుకుంటున్నాను కాబట్టి క్యాబేజీతో పాటు వేసుకోవట్లేదండి. ఫ్రెష్ బఠానీ కాయలు తీసుకునే వాళ్ళైతే క్యాబేజీతో పాటు కలిపి మగ్గించుకోవాలి. అదే కేవలం పచ్చి గ్రీన్ పీస్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు నాలుగైదు గంటల పాటు నానబెట్టుకున్నాక ఒక తెర్లు వచ్చే వరకు ఉడికించుకొని అప్పుడు క్యాబేజీలో యాడ్ చేసుకోవాలి. ఫ్రోజన్ బఠానీలతో పాటు కాస్త కసూరి మేతిని కూడా క్రష్ చేసి తీసుకొని ప్రెషర్ మీద ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా మంచి ఆరోమాటిక్గా ఉండే గ్రీన్ పీస్ క్యాబేజ్ కర్రీ తయారైపోతుంది. కసూరి మేతి అవైలబిలిటీలో లేని వాళ్ళు కసూరి మేతి ప్లేస్లో కొత్తిమీరనైనా తీసుకోవచ్చు. మనం గ్రీన్ పీసు ఇంకా కొత్తిమీర వేసుకున్నాక మిక్స్ చేసుకోకుండానే ప్రెషర్ మీద ఇలా రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనం క్యాబేజీని విడిగా ఎంతసేపు మగ్గించుకున్నా సరే ప్రెషర్ మీద పెట్టుకోగానే దాంట్లో ఉండే వాటర్ బాగా రిలీజ్ అవుతాయి. చూసారా దీంట్లో కూడా ఎన్ని వాటర్ ఉన్నాయో. ఇప్పుడు దీన్ని పూర్తి హై ఫ్లేమ్లో వాటర్ అన్ని మగ్గిపోయే వరకు రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా, హై ఫ్లేమ్లో పెట్టినాక రెండు మూడు నిమిషాల కల్లా వాటర్ అన్ని చక్కగా ఇంకిపోయినాయి. ఇప్పుడు దీన్ని హాట్ హాట్గా సర్వ్ చేసుకున్నామంటే వైట్ రైస్లోకైనా, రోటీ, పుల్కా, చపాతీలోకైనా మంచి టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ వద్దు బాబోయ్ అన్నవాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా దీన్ని తింటారు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.